క్రైస్తవులారా, మీరందరూ ఎలా ఉండాలో తెలుసా? తొందరపడే వాళ్ళు కాదండి. తొందరకి ఆపోజిట్ ఏంటి? నెమ్మది. నెమ్మదిగా ఉండాలి. తొందరపడి నడుచువాడు, తొందరపడి నడుచుకునే వాళ్ళు దారి తప్పిపోవును. మనకి ఎక్కడ జీవితంలో మన జీవితాన్ని మనం కొనసాగించుకోవటానికి ఈరోజు చాలా తొందరపాటు చేస్తున్నాం. ఆ తొందర ఏమంటున్నాడు? తప్పు అంటున్నాడు దేవుడు. జాగ్రత్త జాగ్రత్త అంటున్నాడు. కనుక ఈరోజు మనం ఎన్ని విషయాలలో మనం తొందరపడిపోతున్నాం చెప్పండి. ఒకరోజు ఏబేలు కయీను సందర్భం, ఎవరు తొందరపడిపోయారు చెప్పండి? కయీను తొందరపడ్డాడా లేదా చెప్పండి? తన సహోదరుని చంపటానికి వెనకాడలేదు. తొందరపాటు. ఎందుకు తొందరపాటు? ఆ తొందరపాటులో చేసిన ఆలోచన ఎంత ప్రమాదానికి దారి తీసింది చెప్పండి. ఒక హంతకుడిగా మిగిలిపోయాడు ఈ లోకంలో. ఇప్పటికీ ఒకసారి ఒక విషయం చెప్పనా, మనం ఏ తప్పు చేస్తామో దేవుడు మన జీవిత పర్యాంతం కూడా దానిని జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు. అవునా కదా చెప్పండి? ఏమంటే కయీను చేసిన ఆ తొందరపాటు పని ఇప్పటికీ ఏమని నేర్చుకుంటున్నావు? హంతకుడు, హంతకుడు, హంతకుడు అని చెప్తూనే ఉంటాడు. ఆయన యేసుక్రీస్తుల వారి ఈ లోకానికి వచ్చేంత వరకు ఆ పదం అంతే ఉంటుంది. కానీ అలా ఉన్నది అని మనం విమర్శించుకోవటానికి కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. అది మనం విమర్శించడానికి కాదు ఒక వ్యక్తిని. దాని ద్వారా మనం అంటూ మనము కూడా మన జీవితంలో మనం చేసే పనిలో మనం ఎప్పుడు కూడా తొందరపడకుండా దేవుని పని చేయాలన్నది మనకు కలగవలసినటువంటి ఆలోచన. అంటే ఇప్పుడు ఆ తొందరపాటులోకి వెళ్ళిపోయిన వ్యక్తి దేవుని దగ్గరకు చేరకుండా ఒక హంతకుడిగా మిగిలిపోయి పాతాళానికి జారిపోయాడే. అలా నువ్వు జారిపోకుండా ఉండాలంటే నువ్వు కూడా ఇగో ఈ దారిలో మనం నడుచుకోవాలని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు.